Hello friends, Equidia సమర్పించే మార్కెట్ సెట్ లో స్వాగతం. ఇక ఈరోజు ఫిఫ్త్ డే ఆఫ్ గెయిన్ అని చెప్పాలి. సో ఈ రోజు కూడా బుల్స్ కంట్రోల్ ఉన్నారు. ఇంట్రాడేలో సెల్లింగ్ వచ్చినప్పటికీ ఓవరాల్ గా టోటల్లీ ఈ రోజు కూడా బుల్స్ కంట్రోల్ మార్కెట్ ఉందని చెప్పాలి. So last five hundred points rally ఏదైతే చూసామో twenty four thousand three forty seven to twenty four twenty five thousand zero five zero precisely six fifty points rally. ఈ రోజు ఫస్ట్ టైం మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైన క్లోజ్ అవటం చూసాం. Of course last two days కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైకి వచ్చినప్పటికీ క్లోజింగ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిందనే అవటం చూసాం. సో ఇది బేసికలీ రేపటి ఎక్స్పైరీ, వీక్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీకి నిఫ్టీలో ప్రాబ్లీ ఇది ఒక గేమ్ అనేది మనం చూడాలి. ఎందుకంటే లాట్ ఆఫ్ షార్ట్ కవరింగ్ ఈ రోజు మనం విట్నెస్ చేసాం. ఎస్పెషల్లీ సెక్టర్ రొటేషన్ చాలా చాలా స్విఫ్ట్ గా జరగటం చూసాం. అండ్ ఈరోజు I think weak sector ఏదైతే ఉందో ఐటీలో ఒక మంచి ర్యాలీ రావటం చూసాం, ఒక two two and half percent. Of course దానికి కొంచెం ఎఫ్ఎంసీజీ అండ్ మెటల్స్ కూడా దోహదపడ్డాయని చెప్పుకోవచ్చు. సో మనకి సపోర్ట్ పాయింట్ డెఫినెట్లీ చేంజ్ అవ్వలేదు. ట్వంటీ డే మూవింగ్ యావరేజ్ మనం ఇప్పటికి కూడా ప్రిసైస్లీ సపోర్ట్ పాయింట్ అనుకుంటాం twenty four thousand eight naught one. And దాని తర్వాత గ్యాప్ ఏదైతే ఉందో twenty four six seventy. So twenty four eight hundred నుంచి twenty four thousand six seventy అనేది మనకి డిమాండ్ జోన్ గా పరిగణిస్తాం. అదేవిధంగా స్వింగ్ హై ఏదైతే ఉందో twenty five thousand two forty six అనేది ఒక క్లియర్ క్లియర్ రెసిస్టెన్స్ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి అబౌట్ టూ హండ్రెడ్ పాయింట్స్ పైన రెసిస్టెన్స్ ఉంటుంది. దాని తర్వాత twenty five thousand five hundred psychological levels దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో రేపటి మార్కెట్ మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గరే ప్లే చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడే focus of calls, puts and all కూడా కాన్సన్ట్రేట్ అయి ఉన్నాయి కాబట్టి. సో రేపు మనం కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేయాలి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ కింద హాఫ్ అన్ అవర్ ట్రేడ్ అయింది అంటే కనుక twenty four thousand eight fifty దాకా కూడా వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ ఈ రోజు హై ఏదైతే ఉందో twenty five thousand zero eight zero దానిపైన క్లోజ్ అవుతే మేబీ ఒక hundred and fifty two hundred points rally వచ్చే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. ఇందాక అనుకున్నట్టు IT and FMCG names చాలా చాలా స్ట్రాంగ్ గా ట్రేడ్ అయ్యాయి. బిగ్గెస్ట్ గెయినర్ ఈ రోజు Infosys, T C S about two two and half percent to four percent దాకా పెరిగాయి. దాని తర్వాత నెస్లే, హిందుస్థాన్ లీవర్ లాంటివి. అదేవిధంగా మెటల్స్ లో Tata Steel and other name ఏదైతే జేఎస్డబ్ల్యూ ఉందో అది కూడా చాలా పాజిటివ్ గా ట్రేడ్ అవటం చూసాం. ఇక వీక్ అయిన నేమ్స్ లో సెక్టర్ రొటేషన్ మనందరికి తెలిసింది. ఎప్పుడైతే ఐటీలో మనీ ఫ్లో అవుతుందో బేసికలీ అది ఎక్కడైతే ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుందో ఆ సెక్టర్ నుంచి ఏమో అవుతుంది, we all know అది. కాబట్టి బిఎఫ్ఎస్ఐ లో ఈ రోజు ఒక మంచి ప్రాఫిట్ బుకింగ్ అనేది రావటం చూసాం. About one point six percent weakness తోటి బజాజ్ ఫైనాన్స్ లూజర్ గా నిలవడం చూసాం. దాని తర్వాత autos last couple of days లో జిఎస్టి బెనిఫిట్ వచ్చి ఏదైతే తగ్గిస్తారో వార్తలు రావడం ఆటో నేమ్స్ అన్ని కూడా పెరగటం చూసాం. లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ గా వాటిలో ప్రాఫిట్ బుకింగ్ రావటం చూసాం. So stocks like టాటా మోటార్స్ కానీ లేదంటే హీరో మోటార్, బజాజ్, మారుతి లాంటి స్టాక్స్ లో కొద్దిగా సెల్లింగ్ వచ్చింది. అఫ్ కోర్స్ ఫార్మాలో కూడా కొద్దిగా వీక్నెస్ అనేది ఎక్స్పెక్ట్ చేసిన చూసాం, సిప్లా అండ్ డాక్టర్ డి లాంటి స్టాక్స్ లో. ఇక బ్యాంక్ నిఫ్టీ రోజు అండర్ పర్ఫార్మెన్స్ కొనసాగిందని చెప్పాలి. లాస్ట్ త్రీ డేస్ గా నిఫ్టీతో పాటు మూవ్ అయిన బ్యాంక్ నిఫ్టీ ఈ రోజు గివ్ అప్ చేసింది. ఎందుకంటే బేర్స్ దాన్ని కంట్రోల్లో తీసుకోవడం చూసాం మనం. గ్యాప్ ఏదైతే క్రియేట్ అయిందో త్రీ డేస్ బ్యాక్ అది ఫిల్ చేసే ప్రాసెస్ లో ఉంది అని అనిపిస్తుంది. I think Monday రోజే ఆల్మోస్ట్ ఒక హైయర్ హై ఫార్మేషన్ జరగడం చూసాం fifty six one fifty six దగ్గర. ఈ రోజు ఇన్ఫాక్ట్ నిఫ్టీ ప్లస్ లో ఉంటే bank Nifty hundred and sixty points down లో క్లోజ్ అవటం చూసాం around fifty five thousand seven hundred దగ్గర. So of course twenty day moving average ఇంకా కట్ కాలేదు. So probably almost kiss and go types అక్కడే ఉంది fifty five thousand seven hundred seven thirty మధ్యలో. బట్ గ్యాప్ ఏదైతే క్రియేట్ అయిందో మనకి సిక్స్టీన్త్ ఆగస్ట్ రోజు probably fifty five thousand four naught two gap లో and gap high fifty five thousand six forty seven. So అది ఫిల్ చేసే ప్రాసెస్ ని మనకి ఈ రోజు ఇనిషియేట్ చేసింది అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు fifty five five seventy seven. So రానున్న రోజుల్లో ఒకవేళ అగైన్ ఐటీలో ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది అంటే కనుక మనీ డెఫినెట్లీ బిఎఫ్ఎస్ఐకి మూవ్ అవుతుంది కాబట్టి బ్యాంక్ నిఫ్టీ పైకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది. So bank Nifty support zone as of now fifty five thousand six hundred నుంచి fifty five thousand four hundred మధ్యలో ఉంది కాబట్టి బై ఆన్ డిప్స్ అనే స్ట్రాటజీని అవలంబించాలి. ఇన్ఫాక్ట్ అది రేపే మనకి వచ్చే ఆపర్చునిటీ ఉంటుంది. Of course fifty six thousand one fifty six and multi week high fifty six thousand five seventy eight అనేది మనకి రెసిస్టెన్స్ జోన్ గా ఉంది. So most of the banks ఈ రోజు నెగటివ్ గా ట్రేడ్ అవటం చూసాం. ఎక్కువ పడకపోయినా కూడా ప్రాబ్లీ వన్ పర్సెంట్ లాస్ తోటి ఇండస్ఇండ్ బ్యాంక్ బిగ్గెస్ట్ లూజర్ గా నిలవటం చూసాం. ఇక పిఎన్బి, బ్యాంక్ ఆఫ్ బరోడా లాంటి పబ్లిక్ సెక్టర్ నేమ్స్ అండ్ కొన్ని private banks like Kotak, I C I C I ఇవన్నీ కూడా వీక్ గా ట్రేడ్ అవటం చూసాం. Only gainers Canara Bank and A U Bank మనం చెప్పుకోవాలి. ఇక ఎఫ్ అండ్ ఓ నేమ్స్ లో ప్రాబ్లీ సేమ్ సెక్టర్స్ ఏవైతే నిఫ్టీలో ఉన్నాయో అవే పెరగటం చూసాం. So mid cap I T names చాలా మటుకు ఈ రోజు పాజిటివ్ గా ట్రేడ్ అయ్యటం చూసాం, కోఫోర్స్, పర్సిస్టెన్స్ లాంటి స్టాక్స్. అదేవిధంగా ఎఫ్ఎంసీజీ నేమ్స్ లో మారికో, డాబర్ లాంటి స్టాక్స్ పాజిటివ్ గా ట్రేడ్ అయ్యాయి. అండ్ రియల్ ఎస్టేట్ సర్ప్రైజింగ్లీ ఈ రోజు again second day or third day of rally అనేది కొనసాగటం చూసాం మనం. సో ఫాలో ఆన్ బయింగ్ చాలా చాలా స్విఫ్ట్ గా ఉంది రియల్ ఎస్టేట్ నేమ్స్ లో. సో స్టాక్స్ లైక్ లోతా ఇవన్నీ కూడా పాజిటివ్ గా ట్రేడ్ అయ్యాయి. ఇక ఇండియన్ హోటల్స్ ప్రాబ్లీ ఈ రోజు ఒక మంచి మూవ్ రావటం చూసాం, four percent up multi week high పైన క్లోజ్ అవటం చూసాం. Maybe because of G S T even hotel ఇండస్ట్రీలో కూడా తగ్గుతుంది అండ్ వాళ్ళు they are investing about five hundred crores అన్న వార్తలు కూడా మనకి రావటం చూస్తున్నాం. ఇక వీక్ అయిన నేమ్స్ లో మనం వెళ్ళి చూస్తే కనుక అరబిందో బిగ్గెస్ట్ లూజర్. వాళ్ళు ఒక ఎక్విజిషన్ చేసిన వార్తలు రావడం తోటి ఆ స్టాక్ కొద్ది వీక్నెస్ అనేది ఎగ్జిబిట్ చేయడం చూసాం. అదర్వైజ్ ఇక్కడ కూడా banking and financial names like R B L Bank కానీ, Muthoot Finance and Manappuram gold related names కానీ, పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ లో కొద్దిగా సెల్ ఆఫ్ రావటం చూసాం, బీడిఎల్ లాంటి స్టాక్స్. ఫార్మాలో ఇక్కడ కూడా సెల్ ఆఫ్ రావటం చూసాం, lot of good names like Lupin, Glenmark, Divi's Lab లాంటివి. I think కొన్ని ఆటో కంపోనెంట్ నేమ్స్ ఏవైతే లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ గా పెరిగాయో అవి కూడా కొద్దిగా సెల్లింగ్ కి గురవటం చూస్తున్నాం, స్టాక్స్ లైక్ సోనా కామ్స్టార్ లాంటి stocks. Again otherwise nothing big moves అనేది మనం చెప్పుకోవాలి. ఇక క్యాష్ సెగ్మెంట్ లో probably I think again స్టాక్స్ నిన్న ఏవైతే పెరిగాయో వాటిలో ఒక ఫాలో ఆన్ బయింగ్ రావటం చూసాం. ఇన్ఫాక్ట్ ఓలా ఎలక్ట్రిక్ ఈ రోజు ఒక ఎయిటీన్ పర్సెంట్ కూడా పైకి పెట్టడం చూసాం. నిన్న ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ దాకా పెరిగింది నేమ్ ఇది. సో నిన్నటి వాల్యూమ్ తో పోలిస్తే ఈ రోజు ఒక డబుల్ వాల్యూమ్ ఆల్మోస్ట్ అయినట్టు అని చెప్పాలి. ఫిఫ్టీ ఎయిట్ క్రోర్స్ అయిన ఓలా ఎలక్ట్రిక్ లో ఈ రోజు hundred and ten crores volume జరగటం చూసాం. సో ఇది almost two hundred day moving average దగ్గరలో ఉంది ఫిఫ్టీ ఎయిట్. మేబీ ఆ రేంజ్ లో ప్రాఫిట్ బుకింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దీన్ని ప్రాబ్లీ ఈ టైంలో రిస్క్ రివార్డ్ అంత ఫేవరబుల్ లేదు కాబట్టి దాన్ని అవాయిడ్ చేయొచ్చు. Other names like mid cap I T, again ఇక్కడ కూడా ఇంటెలెక్ట్ డిజైన్ లాంటి స్టాక్స్, కొన్ని కన్జంప్షన్ నేమ్స్ లైక్ కళామందిర్ కానీ స్పెన్సర్స్ లాంటి స్టాక్స్, కొన్ని beaten down names like H L D Glass and Vimta Labs last couple of days గా కరెక్షన్ గురైన నేమ్, ఇవన్నీ కూడా పెరగటం చూసాం. ఇక టెక్స్టైల్ నేమ్స్ ఈరోజు మళ్ళీ అగైన్ ఒక బయింగ్ ఆపర్చునిటీ are buying మోడ్లోనే ఉన్నాయని చెప్పాలి. కైటెక్స్ కానీ వర్ధమాన్ లాంటి స్టాక్స్ అవన్నీ కూడా. కొన్ని beaten down names Infibeam లాంటి స్టాక్స్ లో కొద్దిగా ఫాలో ఆన్ బయింగ్ అనేది రావటం చూస్తున్నాం. అదర్వైజ్ కొన్ని నేమ్స్ ఏవైతే వీక్నెస్ ఎగ్జిబిట్ చేసాయో వాటిలో ప్రాఫిట్ బుకింగ్ అనేది again auto Hyundai about four percent దాకా కరెక్ట్ అవటం చేసాం. గత కొంతకాలంగా పెరుగుతున్న లక్ష్మీ Alex chemical probably I think ఈరోజు ఫోర్ పర్సెంట్ డౌన్ రావటం చేసాం. Gold related names like Goldiam about three and half percent దాకా కూడా కరెక్షన్ రావడం చూసాం. కొన్ని స్టాక్స్ ఫార్మా ఇక్కడ కూడా ప్రాబ్లీ సువెన్ ఫార్మా కానీ ఎస్ఎంఎస్ ఫార్మా లాంటి స్టాక్స్, ఇంకా export related speciality chemicals like Garware Tech ఒక టూ పర్సెంట్ దాకా కరెక్ట్ అవటం చేసాం. Energy related names like K P I Green and C C L products లో నిన్న వచ్చిన పాజిటివ్ మూవ్ ఈ రోజు కొద్దిగా నెగెట్ చేసిందని చెప్పాలి. అగైన్ ఫార్మా నేమ్స్ లో జిమ్ ల్యాబ్ లాంటి స్టాక్స్ లో కొద్దిగా సెల్లింగ్ రావటం చూసాం. సో ఈరోజు ట్రెండింగ్ స్టాక్స్ మనం రెండు చూద్దాం. So probably first one is Nazara Technologies. మనందరికీ తెలిసిందే, గవర్నమెంట్ ఆన్లైన్ గేమింగ్ కి బిల్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేసింది లోక్సభలో. సో ఈ స్టాక్ మీద చాలా చాలా ప్రభావం చేసిందని చెప్పాలి. సో ట్వెల్వ్ పర్సెంట్ దాకా కట్ రావటం చేసాం. ఆఫ్ కోర్స్ ప్రైస్ పడినప్పుడు వాల్యూమ్స్ కూడా ఈక్వల్లీ ఉంటాయి కాబట్టి ఈరోజు one point zero nine crores volume జరిగింది. యావరేజ్ వాల్యూమ్ దీనికి five lakhs ten lakhs per day అయ్యేది. సో లాస్ట్ వీక్ మనం వాల్యూమ్ చూస్తే కనుక thirty five lakh volume, and ఈ వీక్ ఓన్లీ ఈ రోజే మనం చూస్తే కనుక one point zero nine crores, so three times of one week volume జరిగింది. అఫ్ కోర్స్ ఇలాంటి beat and I mean correction వచ్చినప్పుడు డెఫినెట్లీ సెల్లింగ్ అనేది కూడా ఉధృతంగా ఉంటుంది కాబట్టి I think అది మనం చూస్తున్నాం. బట్ దీనిలో ఆపర్చునిటీ కూడా చూడాలి మనం. ఇన్ కేస్ ఆ బిల్ పాస్ అయినా కూడా దీని రెవెన్యూస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయి అవన్నీ కూడా మనం we have to analyze. But price wise మనం చూస్తే కనుక లెవెన్ ఫార్టీ టూ అనేది ఒక మంచి సపోర్ట్ పాయింట్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది, which is two hundred day moving average. So stock already top fourteen fifty three నుంచి ఈరోజు ట్వెల్వ్ ట్వంటీ దాకా క్లోజ్ అవుట్ అని చూసాం. So close to about eighteen percent last two three sessions లోనే పడుతుంది చూసాం. అగైన్ ఇక్కడ నుంచి ఈ రోజు లో నుంచి మనం చూస్తే కనుక it's only forty rupees support point, ఎందుకంటే ఈ రోజు లెవెన్ ఎయిటీ ఎయిట్లో కూడా రావటం చూసాం. సో ఇన్ కేస్ ఫాలో ఆన్ సెల్లింగ్ వచ్చి లెవెన్ ఫార్టీ దాకా వచ్చింది అంటే కనుక రిస్క్ రివార్డ్ రిస్క్ టేకర్స్కి కొద్దిగా అట్రాక్టివ్ అవుతుంది. సో రిస్క్ టేకర్స్ అంటే డెఫినెట్లీ హై రిస్క్ ఉన్న traders they should try to venture out ఇలాంటి స్టాక్స్లో. So probably I think eleven hundred కింద స్టాప్ లాస్, ఫార్టీ రూపీస్ రిస్క్ ఉంటుంది ఇన్ కేస్ ఎవరైనా రిస్క్ తీసుకుని కొనాలి అనుకుంటే కనుక. అండ్ ఈవెన్చువలీ న్యూస్ అంతా సబ్సైడ్ అయిపోయింది అంటే కనుక I think thirteen hundred వరకు కూడా మళ్ళీ పుల్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంది. లేదు అంటే కనుక ఈరోజు గ్యాప్ కూడా ఏదైతే క్రియేట్ అయిందో thirteen fifty and thirteen ninety the coming quarters లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఒకవేళ లెవెన్ ఫిఫ్టీకి వచ్చిందంటే కనుక ప్రాబ్లీ ఫిఫ్టీ రూపీస్ రిస్క్ అనుకోవచ్చు. And two hundred two fifty rupees reward ఉంది కాబట్టి, because one is to four risk reward ఉంది కాబట్టి ఈ స్టాక్ని as a trading bet one should try to approach అని అనిపిస్తుంది స్టాక్స్ చార్ట్స్ పరంగా. ఇక one more very very interesting stock మనం చూస్తే కనుక Spic. Of course last three days లో ఈ స్టాక్ ఎయిటీ సెవెన్ నుంచి హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ దాకా పెరగటం చూసాం. సో దీనిలో గ్రేట్ థింగ్ ఏంటంటే మనం చార్టికల్లీ వెళ్ళి చూస్తే కనుక two thousand twenty four high ఏదైతే ఉందో వన్ నాట్ సెవెన్ పైన డిసైసివ్ క్లోజ్ అయింది. సో అంతకుముందు మనం నైన్టీన్ నైన్టీ ఫోర్ లో లిస్ట్ అయిన స్టాక్ ఇది. So almost thirty one years back list అయిన హిస్టరీ ఉంది దీనికి. సో ఈ స్టాక్ ఆ టైంలో hundred and three seventy five దాకా వెళ్ళటం చేసాం. అది లాస్ట్ ఇయర్ ఒక ఎక్స్టెండింగ్ టాప్ అనేది ఫామ్ అయింది వన్ నాట్ సెవెన్ దగ్గర. అండ్ ఈరోజు డిసైసివ్లీ క్లోజ్ అవటం చూసాం. So now I think around hundred psychological level ఏదైతే ఉందో ఒక సపోర్ట్ పాయింట్ ఉంటుంది. ఇన్ఫాక్ట్ గ్యాప్ కూడా అక్కడే ఉంది hundred and hundred and one మధ్యలో. It's a high beta name, but definitely ఎవరైతే లాంగ్ టర్మ్ హోల్డ్ చేయగలుగుతారో, స్టాప్ లాస్ కొద్ది దూరం పెట్టుకుంటారో వాళ్ళు అక్యుములేట్ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ stock ninety three twenty day moving average and eighty four two hundred day moving average. So ఇది ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ జోన్లో ఉంటుంది. ఒకవేళ ఆ ప్రైజెస్ వచ్చింది అంటే కనుక డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ కూడా చూసాం వన్ నాట్ సెవెన్ వెళ్ళినాక సిక్స్టీ ఫోర్ కూడా లో రావటం చూసాం. అండ్ మల్టీ వీక్ హైస్ ఇప్పుడు క్లోజ్ అయింది. In fact one nought five thirty three weeks high. So దానిపైన డిసైసివ్ క్లోజ్ అయింది కాబట్టి ఫస్ట్ ప్రైస్ పాయింట్ అక్కడే ఉండే ఛాన్సెస్ ఉంటుంది. వన్ నాట్ ఫైవ్ దగ్గర సపోర్ట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాని తర్వాత నైన్టీ త్రీ అనేది ఒక సపోర్ట్. సో ఈ స్టాక్ని వాచ్ లిస్ట్లో పెట్టుకుని అగ్రెసివ్గా కొనకుండా వన్ టు టూ ఇయర్స్ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తాం అనుకుంటారో slowly they should try to buy. Even eighty four వచ్చినా కూడా కొనే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ఇలా మల్టీ ఇయర్ హైస్ బ్రేక్అవుట్ వచ్చినప్పుడు ఈజీగా thirty thirty five percent return the next one one and half year వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. So one thirty five one forty target పెట్టుకుని డౌన్ సైడ్ కూడా ఎయిటీ ఎయిటీ ఫైవ్ పెట్టుకుంటే కనుక ఈ స్టాక్ని అక్యుములేట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. సో మార్కెట్లో probably most of the news అంతా డిస్కౌంట్ అయిపోవడం చూస్తున్నాం మనం. ఇన్ఫాక్ట్ ఈరోజు డిఫెన్స్ స్పేస్లో సిక్స్టీ టూ థౌసండ్ క్రోర్స్ ఏదైతే గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందని వార్త రావడంతో ఆ స్టాక్స్ లో పెద్ద మూవ్మెంట్ అనేది ఎక్కడ కనపడలేదు. So most of the defence stocks except for H A L అన్ని కూడా కొద్ది వీక్ గానే ట్రేడ్ అవడం చేస్తున్నాం. ఓన్లీ థింగ్ ప్రైస్ అనేది చాలా చాలా ఫ్యాక్టర్ అయిపోతుంది most of the times. So అలా we should be little careful. And Trump tariffs ఏదైతే ఉందో ఇంకా అది తొలగిపోలేదు మనకి. ఓన్లీ జిఎస్టీ మనకి ఇంటర్నల్ గుడ్ న్యూస్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని మార్కెట్ పుల్ బ్యాక్ వస్తుంది. అదర్వైజ్ మార్కెట్ ఒక రేంజ్ లోనే ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. Twenty four thousand seven hundred నుంచి twenty five thousand three hundred మధ్యలోనే ఛాన్స్ ఉంది. సో లోవర్ లెవెల్స్ వచ్చినప్పుడు కొంటేనే రిస్క్ రివార్డ్ ఫేవరబుల్గా ఉంటుంది. In fact twenty five three hundred వస్తే కనుక ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసుకుంటే it's a good idea ఉద్దేశం. That's all for today. Thank you for watching the video.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.